అభివృద్ధి కోసము మేము ఒక తప్పు చేసినా అది మా భావితరానికి ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి మేము అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఉన్నప్పుడు దీని మీద మేము ప్రభుత్వాన్ని నిలదీయకపోతే మా జాతులకు అన్యాయం జరుగుతున్న భావనతో నిన్న అసెంబ్లీలో ఒక మాట్లాడే ప్రయత్నం చేశాం. కానీ ఎక్కడొక మా గొంతు నొక్కి వేసింది కాబట్టి అసెంబ్లీలో గొంతు నొక్కచ్చు, కానీ మీడియా ద్వారా ప్రజలకు చెప్పేటందుకు ఎవరు గొంతు నొక్కరు కాబట్టి అందుకే మీడియా ద్వారా ప్రజలకు ప్రభుత్వానికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ సేకరించిన సమాచారాన్ని మేము ముందుస్తున్నాం. కాబట్టి దయచేసి మొన్న 3 రోజుల ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదో కొండందవి ఎలుకన పడతా అనుకొని కొండందవి చీమను కూడా పట్టకుండా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంత చేసినాము అంత చేసినాము అంటే దాని తర్వాత ఇమ్మీడియట్గా తెల్లారే అసెంబ్లీ పెట్టిర్రు. అని మేము ఏమనుకుంటాము, వాస్తవాలు బయటకు వస్తున్నాయి కదా, ఇమ్మీడియట్ అసెంబ్లీలో ఒక బిల్లు పెడతారు కావచ్చు, ఆ బిల్లు ద్వారా మన చర్చ జరుగుతుంది కావచ్చు, దాని తర్వాత అమెండ్మెంట్ చేసుకొని బీసీలకు ఒక న్యాయం చేస్తారు అనుకున్నాం. కానీ గదే స్టేట్మెంట్ తీసుకొని వచ్చి చావుకవరు చల్లాయి అనమాట స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఈరోజు నేను ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలనే మోసం చేయడం కాదు, అసెంబ్లీనే మొత్తం మోసం చేసారు. ఒక్కసారి గమనించండి దయచేసి. దీనికి అంకురార్పణ మొదలుపెట్టింది కేసీఆర్ గారు. ఆనాడు ఎన్టీ రామారావు బీసీల పట్ల ఎంత ప్రేమ ఇచ్చారో అంతకు రెట్టింపుగా మాకు కేసీఆర్ గారు ఈ బీసీల అభ్యున్నతి ఉండాలి, సగానికి పైగా ఉన్న బీసీలు సగానికి పైగా ఉన్న జనాభాకు మన న్యాయం చేయాలనే ఉద్దేశంతో 16/11/2021 నవంబర్ 11, 2021 కేసీఆర్ గారు ముఖ్యమంత్రిన ఒక కమిషన్ అపాయింట్ చేశారు, ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. బీసీ కమిషన్ ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. వకలాపురం చైర్మన్గా జీవో నెంబర్ 9 ఇవ్వడం జరిగింది. ఇది జీవో నెంబర్ 9 కేసీఆర్ గారు ఇచ్చింది. వకలాపురం మోహన్ గారు, కృష్ణమోహన్ గారు, ఉపేంద్ర గారు, శుభప్రద పటేల్ గారు, కిషోర్ గౌడ్ గారు కమిషన్ బీసీ వెల్ఫేర్ ద్వారా ఒక జీవో ఇచ్చిండ్రు. ఏమని ఇచ్చిండ్రు? ఈ కమిషన్ కులగణన చేయాలి, దాని ద్వారా ప్రభుత్వం సబ్మిట్ చేస్తే దాని ద్వారా రిజర్వేషన్ ప్రక్రియ చేద్దామని చెప్పేసి ఆ కమిషన్ జీవో నెంబర్ 9 వల్ల దయచేసి మీకు మొత్తం కూడా అందరికి పంపిస్తాం. ఈ కమిషన్ సుమారు 3 నెలలు కులగణన చేసి రిపోర్టు ఇవ్వడానికి వచ్చాక అప్పటికే ఎలక్షన్ జరిగినాయి, ప్రభుత్వం మారిపోయింది. దురదృష్టవశాత్తు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ రోజు ఈ కమిషన్, ఈ కమిటీ మొత్తం కూడా 29 జనవరి 2024, జనవరి 29, 24 నాడు ఈ కమిషను ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసింది.
మూడు రాష్ట్రాలు కూడా తిరగచ్చు.
3 రాష్ట్రాలు తిరిగి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసింది. చేసి కులగణనకు సంబంధించిన ఈ కమిషన్ ఉన్నది, దీన్ని మీరు ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పి ఇస్తే 29 జనవరి 2024 ఏదైతే కేసీఆర్ అపాయింట్ చేసిన కమిషను సబ్మిట్ అనే ప్రభుత్వం ఇమీడియట్గా ఫిబ్రవరి 4, 2024, ఫిబ్రవరి 4, 2024 నాడు క్యాబినెట్ ఏర్పాటు చేసింది. ఆ క్యాబినెట్లో తీర్మానం కూడా చేసింది. దయచేసి ఆన్ రికార్డ్ I'm telling. చేసి వెను వెంటనే కేసీఆర్ గారు కమిషన్ ఏర్పాటు చేసిండ్రు, ఇట్లా కులగణన చేయమని చెప్పిన క్యాబినెట్ అప్రూవ్ చేసుకొని వెను వెంటనే 16 ఫిబ్రవరి 2024 అంటే కేవలం 12 రోజుల లోపల అసెంబ్లీ ఏర్పాటు చేసింది సేమ్ కులగణన కోసం. 16 ఫిబ్రవరి 2024 అంటే బీసీ కమిషన్ ద్వారా వచ్చిన రిపోర్ట్ కంటిన్యూ అవుతుంది. అందులో నేను కూడా మాట్లాడాను, నేనే మాట్లాడాను. ఏమని మాట్లాడినా, ఈ కులగణన శాస్త్రీయంగా చేయండి, మొక్కుబడిగా చేయకండి. మొక్కుబడిగా చేసిన బీహార్ కానీ, మొక్కుబడిగా చేసిన కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన జరిగినా కూడా మాకు రిజర్వేషన్ రాలేదు, న్యాయస్థానం తిప్పికొట్టింది, కాబట్టి మీరు శాస్త్రీయంగా చేయాలని చెప్పి ఆన్ రికార్డులో నేను చెప్పాను. అది బీసీ కమిషన్ ద్వారా చేసిన వల్ల ఫిబ్రవరి అసెంబ్లీలో చర్చ జరిగింది. ఆ చర్చ అనంతరం రిజర్వేషన్ పాస్ అయిన తర్వాత జీవో తీసుకొచ్చింది ఆ రోజు, జీవో నెంబర్ 26, జీవో నెంబర్ 26 ఏమని రాసిన జీవో నెంబర్ 26 మీకు ఇస్తా. బీసీ కమిషన్ ద్వారా ఏర్పాటు చేసింది, దీన్ని చర్చ పెట్టాను కులగోస కోసం అని చెప్పి బీసీ కమిషన్ ద్వారా వచ్చిందని క్లియర్ రాసింది. ఇలా కులగణన చేశాము అని చెప్పేసి జీవో నెంబర్ 26 ఇచ్చారు. ఇప్పటి వరకు బీసీ కమిషన్ ద్వారా కులగణన జరిగింది. 26 జీవో లైవ్లో ఉన్నది, 26 జీవో లైవ్లో ఉన్నది. అసెంబ్లీలో తీర్మానం జరిగింది, అసెంబ్లీలో చర్చ జరిగింది. దాని తర్వాత కాలయాపన చేసిండ్రు. ఈ జీవో ఎప్పుడు ఇచ్చిండ్రు? 15 మార్చి నాడు ఇచ్చిండ్రు. 2024 15 మార్చి నాడు 26 జీవో ఇచ్చిండ్రు. దీని మీద కంటిన్యూ జరిగిన సమయంలో 7 నెలలు జీవోను పక్కకు పెట్టేసిండ్రు. పెట్టేసి ఇమ్మీడియట్గా తెలియకుండా 7 నెలల తర్వాత ప్లానింగ్ బోర్డు నుంచి మళ్ళీ ఒక జీవో వచ్చింది.
ఇక్కడే క్వశ్చన్ చేస్తున్నాం. ఈ 26 జీవో ద్వారా అసెంబ్లీలో చర్చ జరిగింది, కులగన జరిగింది. మీ ద్వారా కూడా నిరంజన్ గారిని ఒక కమిటీ చైర్మన్గా ఇచ్చారు, బీసీ కమిషన్ చైర్మన్గా. దాని తెల్లారే నిరంజన్ కమిషన్ ఉండగా కూడా ప్లానింగ్ బోర్డు నుంచి ఒక జీవో తీసుకొచ్చినావు. నేను అడుగుతున్నా, ప్లానింగ్ బోర్డు మళ్ళీ ఎందుకు ఎంటర్ అయింది? నీ బీసీ కమిషన్ ఎక్కడ పోయింది? బీసీ కమిషన్ జీవో 26 ఏమైంది? నీ బీసీ కమిషన్ నిరంజన్ కమిటీ ఉన్నది కదా, వాళ్ళు ఏం చేస్తుండ్రు? 26 జీవోను కిల్ చేసేసి పక్కకు వారేసి 18వ జీవో తీసుకొచ్చి ప్లానింగ్ బోర్డు వచ్చింది. ప్లానింగ్ బోర్డు ఎందుకు ఎంటర్ అయింది? ప్లానింగ్ బోర్డు ఏం చేస్తుంది? ప్లానింగ్ బోర్డు సంబంధం ఏంది? ప్లానింగ్ బోర్డు 18 నాడు ఎంటర్ చేసిండ్రు. ఈ 18 జీవోని తీసుకొచ్చి ఇప్పుడు 10/10/2024లో ఈ 18 జీవో తీసుకొచ్చారు. నేను ఎందుకోసం చెప్తున్నా అంటే, ఇగో ఇట్లాంటి చర్య చేసింది కాబట్టి బీహార్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కొట్టేసింది. ఇగో బీహార్ గవర్నమెంట్ యొక్క Patna case number 16760 of 2023. ఇలా ఏం రాసిందంటే, మీరు జిఏడి నుంచి చేసి, వీళ్ళు జిఏడి నుంచి చేసిండ్రు. ఈ జిఏడి నుంచి చేయడం వలన, ప్లానింగ్ బోర్డు చేయడం వలన విశ్వసనీయత ఉండదు కాబట్టి మీరు బీసీ కమిషన్ ద్వారా ఇవ్వాలని చెప్పేసి బీహార్ గవర్నమెంటు కొట్టేసింది. ఇగో ఇదే నేను చెప్పినట్టు జరగద్దని మళ్ళీ సేమ్ వాళ్ళు అదే చేసారు. దీని తర్వాత ఇమ్మీడియట్ ఏం చేసిర్రు, ఈ 18 జీవోని పక్కకు పెట్టుకొని హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఏం చేసిందంటే ఓ డెడికేట్ కమిషన్ వేయాలని చెప్పేసి తెలంగాణ హైకోర్టు వాళ్ళకి చెప్పింది, డెడికేషన్ కమిషన్ ఇవ్వమని చెప్పి. ఆ డెడికేషన్ కమిషన్ ఇస్తా అని చెప్పి మళ్ళీ ఒక జీవో నెంబర్ 49 తీసుకొచ్చారు. చూడండి, 4/11/2024 భూసాని వెంకటేశ్వరరావు ఐఏఎస్ కమిటీ ద్వారా ఒకటి డెడికేషన్ కమిటీ వేశారు. ఏమని? మళ్ళీ సేమ్ ఇదే, కులగణన చేయండి, కులగణన ద్వారా రిజర్వేషన్ చేయండి, స్థానిక సంస్థలు రిజర్వేషన్ చేయమని చెప్పి భూసాని కమిషను కమిటీ వేసిండ్రు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ భూసాని కమిషన్ ఏమైంది? రిపోర్ట్ ఇచ్చింది ఏమన్నా? ఈ భూసాని వెంకటేశ్వర కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందా? జియో నెంబర్ 26, జియో నెంబర్ 18 ఏమన్నా రిపోర్ట్ ఇచ్చిందా? మీ నిరంజన్ వాళ్ళు చేసిన కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా? ఏ కమిటీ ఏ కమిషన్ లేకుండా ప్లానింగ్ బోర్డు ద్వారా మమ అనిపించింది. నేను ఒకటే అడుగుతున్నా, ప్లానింగ్ బోర్డులో చేసేటోళ్ళు బీసీలు ఉన్నారా? నీ బీసీ కమిషను నిరంజన్తో పాటు నలుగురు బీసీ మెంబర్ ఉన్నారు కాబట్టి వాళ్ళకొక ప్రేమ ఉంటుంది, నా బీసీలకు అన్యాయం చేయొద్దని చెప్పి ఒక తపన ఉంటుంది. ఈ కమిటీకి ఏముంటుంది? కాబట్టి ఇది శుద్ధ తప్పు, ఇది ప్రజలు తప్పు పట్టించిండ్రు, బీసీ సంఘాలు తప్పు పట్టించిండ్రు. ఈరోజు అసెంబ్లీలో కూడా చర్చ జరిగి అసెంబ్లీలో తప్పు పట్టేసి అసెంబ్లీలో చర్చ దాన్ని జీవో చేయకుండా మళ్ళీ కొత్త ప్లానింగ్ బోర్డు ద్వారా ఇవ్వడం వలన తప్పల తడకగా ఈరోజు ఎన్యూమరేషన్ చేసిండ్రు.
2011లో ఏదైతే సెన్సస్ జరిగిందో గాంధీలకే పోయి వచ్చింది. వాళ్ళకి వేరే కొత్త తెలివై వాళ్ళకి ఏం చేస్తారు? సగానికి కూడా వీళ్ళు ఎక్కడ కులగణన కోసం ఇళ్ళకు పోలేదు, ఇది వాస్తవము. కాబట్టి నేను ఒక్కటే ఏం చెప్తున్నా అంటే, మీరు చేసిన తప్పుల వలన మా యొక్క జాతికి అన్యాయం చేసిండ్రు. నిన్న బుల్డోజ్ చేసే ప్రయత్నం చేసిండ్రు అసెంబ్లీలో. ఎక్కడున్నాయి మీకు బీసీ శాతం 52 అని ఎవరు చెప్పారు మీకు? 51 ఎవరు చెప్పారు అని చెప్పి బుల్డోజ్ చేసే ప్రయత్నం చేసిండ్రు ముఖ్యమంత్రి గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అంటే నువ్వు బుల్డోజ్ చేస్తే బెదిరిస్తే మేము ఒప్పుకున్నది మేము గొర్రెలం ఏమన్నా ఊపుకుంటా బయటకు వస్తాం అనుకుంటున్నావా? 52%, 56%, 58% ఎక్కడున్నది రిపోర్ట్ అన్నారు. దానికి అనుగుణంగా నేను కూడా మీకు కొట్టి చెప్తా, ఇవన్నీ మీకు కాగితాలు ఇస్తా. వాళ్ళు చెప్పిన ప్రకారం ఏమున్నది, 3,54,00,000 మంది మాత్రమే పాల్గొన్నారు, మొత్తం 3,70,00,000 మంది ఉన్నారు అని అన్నారు. ఇక కొంతమంది మా మంత్రి గారు చెప్తారు, కొంతమంది ఇందులో కొంత కుక్కలు ఇచ్చి పెట్టిరు సార్ అంటాడు, కుక్కలు ఇచ్చి పెట్టరు ఇంకా రాలేదన్నాడు. ఇది ప్రభుత్వం యొక్క సమాధానం. ఇది ఎవరు తప్పు పట్టారు సెన్సెస్, ఇది తప్పు పట్టరు ఎవరు. 2011లో సెన్సెస్ జరిగింది, దాని తర్వాత జరగలే. 2000 సెన్సెస్లో క్లియర్గా ఏమిచ్చింది, పోర్టల్ ఉంది, మీరు వెబ్సైట్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. తెలంగాణ పోర్టల్ ఉంది. తెలంగాణ పోర్టల్ ఏం చెప్పినట్టు క్లియర్గా, ఈ యొక్క 2 జూన్ నాడు రాష్ట్రం ఏర్పడ్డది. 1,12,077 స్క్వేర్ మీటర్ల భూమి ఉన్నది. ఈ జనాభా 3,50,03,674 మంది జనాభా ఉన్నది అని క్లియర్గా ఇచ్చింది, ఎవరు తప్పలేరు. దీంతో పాటు గత చరిత్ర మొత్తం చూస్తే కూడా అందులో ఎక్కడ చూసినా కూడా క్లియర్ రాసింది, అవర్ తెలంగాణ స్టేట్ యొక్క పాపులేషన్ గ్రోత్ is 13.8%, 13.8%. గత చరిత్ర మొత్తం చూసిన 2001 కానీ 2011 కానీ అంతకుముందు ఏ విధంగా the Telangana state population growth is 13%. దాని లెక్కని చేసుకుంటే ఈరోజు మా జనాభా 4,20,00,000 మంది జనాభా ఆన్ రికార్డ్ ఉంటారు. ఇప్పుడు ఏదైతే మా యొక్క మోసంచారి చెప్పినట్టు ఓటర్ లిస్టు 3,50,00,000 ఉన్నాయని చెప్పి మీరు 3,35,00,000. ఏ రోజు జనాభాకు ఉన్న పాపులేషన్కు డిఫరెన్స్ కంపల్సరీ 30% ఉంటుంది. ఆ లెక్కలు చూసినాక 4,20,00,000 మంది ఉంటే మీరు 3,70,00,000 మంది అంటే 50 లక్షల జనాభాను కూడా మీరు మింగేసిండ్రు.
జనాభాను కూడా మింగేసిండ్రు, జనాభా లెక్కలు తప్పులు చేసిండ్రు. అంటే మా బీసీలను జనాభా ఓటర్ లిస్టులో ఉండకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఓటర్ లిస్టుగా జనాభా లిస్టులో ఉండకుండా చేసే ప్రయత్నం చేసిండ్రు. 40 నుంచి 50 లక్షల మంది ఈరోజు వాళ్ళు తప్పుగా చూపించారు. మేము ఒప్పుకునే సమస్య లేదు. ఈరోజు 4,11,11,4 లక్షలు దాటే ఉంటుంది. కానీ ఈ యొక్క తెలంగాణ జనాభా సుమారు 4,20,00,000 మంది ఉంటారు. ఏ డేటా తీసుకున్నాక అట్లే ఉంటుంది. కానీ మీరు 3,70,00,000 చూపించి సుమారు 30 నుంచి 35 లక్షల బీసీ జనాభాను మీరు మమ్మల్ని బయట రాకుండా ఉండగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మమ్మల్ని లోపల పెట్టే ప్రయత్నం చేసిండ్రు. అందుకే 52%, 53% అని ప్రతిసారి మనం అంటూ ఉంటాము. దాన్ని 46% ఎక్కడ రికార్డులను చూపించిన కాబట్టి 46% అనేది మేము ఒప్పుకునే సమస్య లేదని చెప్పి మీ ద్వారా దాన్ని కూడా రిపోర్ట్ చెప్తారు మొత్తం కూడా. ఈరోజు తెలంగాణ స్టేట్ పాపులేషన్ 2001 నుంచి 2011లో 13.5 ఇంక్లూడ్ చేస్తే టోటల్గా మన జనాభా 4,11,00,000 ఒక్కటి కూడా తక్కువగా అని చెప్పి మీ ద్వారా నేను ఛాలెంజ్ జరుగుతుంది. అంటే 40-45 లక్షల జనాభా తక్కువ చేసుకుంటూ ఈరోజు 2011 సెన్సర్ ప్రకారం బీసీ పాపులేషన్ 1,80,00,000 మంది 2011లో. It's on record. ఎక్కడ రికార్డ్ అంటారు చెప్తాం. సెన్సర్ 2011 సెన్సర్ తీసినప్పుడు తెలంగాణలో ఉన్న బీసీ జనాభా 1,80,00,000 మంది. తెలంగాణ ఏర్పడే వరకు 2012 సుమారు 15 సంవత్సరాలకు ఇప్పుడు మా జనాభా 2,20,00,000 ఉండాలి. తెలంగాణలో 2,20,00,000 మంది జనాలు ఉండాలి. దాని అంటే 13 గుర్తుటి అంటే మాకు 1,90,00,000 చూస్తున్నాం అంటే సుమారు 40 లక్షల తెలంగాణ ప్రజలు తెలంగాణలో బీసీ జనాభాను మీరు కనుమరుగు చేసిండ్రు. ఇది ఎవిడెన్స్ రికార్డ్. ఈ లెక్కన తెలంగాణలో ఈ లెక్కల ప్రకారం జనాభా తెలంగాణలో బీసీల జనాభా 56 నుంచి 57% ముస్లిమ్స్ కలుపుకోకుండానే ఉన్నది. ఇది నేను 46% ఎట్లా చెప్తామండి? నేను ఏ లెక్కని చెప్పిన అది కూడా చెప్తా. 1,00,000 కుటుంబాలకు లాక్ అన్నారు. ఎవరు ఆ 1,00,000 కుటుంబాలు? నెంబర్ 2, మీరు అందులో తాత్కాలికంగా ఎన్ఆర్ఐస్ పోతారు. దుబాయ్ కానీ సింగపూర్ కానీ తాత్కాలికంగా పోయేటోళ్ళు ఎక్కువ శాతం జనాభా ఉంటారు. వాళ్ళని మీరు ఎన్యూమరేషన్ చేయలేదు. చాలామంది పోతారు, వాళ్ళు లెక్కలు తీసుకోలేదు. ఈరోజు ఒక్కసారి రికార్డు చూసుకోండి, 2011 సెన్సస్ చేయండి, అందులో ఎస్సీ జనాభా క్లియర్గా ఉన్నది. 2011లో ఎస్సీ జనాభా 54 లక్షలు ఉంది. నిన్న మీరు ఇచ్చిన రికార్డులో 61 లక్షలు ఉంచారు. అంటే 13% గ్రోత్ అయింది. చూడండి ఇక్కడ 2011లో ఎస్సీ పాపులేషన్ గవర్నమెంట్ ఇచ్చింది 54 లక్షలు. నిన్న మీరు స్టేట్మెంట్ ఇచ్చిన దాంట్లో 61 లక్షలు ఉంటే ఎస్సీలు 13% పెరిగింది. డన్.
ఎస్టీలు కూడా 2011లో 31 లక్షలు చూస్తే నిన్న మీరు 37 లక్షలు చూపించారు, వారు కూడా పెరిగినరు. ఓబీసీలు కూడా మీరు 7% పెంచి 10% పెంచినట్టు నిన్న చూపించిండ్రు. ఓసీ క్యాస్ట్ 13% పెరిగిండ్రు, ఎస్సీలు 13% పెరిగిండ్రు, ఎస్టీలు 18% పెరిగిండ్రు, ఓబీసీలు పెంచిర్రు. మీ యొక్క అగ్రవర్ణాలు మీరు క్యాస్ట్ పెంచుకున్నారు, మా బీసీలు మాత్రం 17% తగ్గించారు. మేము ఒక్కలమే తగ్గినావా? బీసీలు తగ్గినావా? అంత చేసినాక మమ్మల్ని మీరు తగ్గించిర్రా, చంపే పారేచ్చిన మమ్మల్ని ఓటర్స్ లేకుండా. అన్ని క్యాస్టులు పెరుగుతాయి, దేశ జనాభా పెరుగుతుంది, రాష్ట్ర జనాభా పెరుగుతుంది, కానీ బీసీ జనాభా తగ్గుతుందా? ఎందుకు తగ్గుతుంది? కాబట్టి ఇది మా బీసీ జాతిని కావలసుకొని మేమంటే భయం, మా జాతులంటే భయం, వీళ్ళకు ఎక్కడైతే వీళ్ళ సీట్లు కదులుతాయని చెప్పి భయంతో మా మొత్తాన్ని కూడా జాతిని నాశనం చేసే ప్రయత్నం చేసింది మీరు ఈరోజు. అందుకే కదా 70 సంవత్సరాల బీసీకి ఒక ముఖ్యమంత్రిని అవకాశం ఇచ్చినారే, ఇంత జనాభా ఉన్న మీరేగా ఏలుతున్నారు. గీ గీ తొక్కుడు తొక్కబట్టే గీ చేయబట్టే మా వాళ్ళు ఒక్కళ్ళంగా ముఖ్యమంత్రి రానికపోతారు బీసీని. మీరు మా చైతన్యం లేకపోవడం వల్ల ఈరోజు ఇంత ఘోరంగా అన్ని క్యాస్టులు పెరిగాయి, కానీ మేము 10% తగ్గించారు మమ్మల్ని. ఇది క్లియర్ ఎవిడెన్స్. మేమంటే ఎందుకు భయం మరి మీకు? దీనికి అనుగుణంగా నిన్న ఒక మరి ఇట్లా స్టేట్మెంట్ వస్తుంది అని చెప్పి ఎవరినైనా ఒకరిని అడుగుదాం, మరి మీ ఇంటికి వచ్చిందా అని చెప్పేసి, ఎవరిని ఎందుకు అడగాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమ జర్నలిస్టు వేదిక కన్వీనర్ ఉన్నారు ఒకరు, భారతి సుదర్శన్ గారు, మీ అందరు తెలుసు అనుకుంటా. వారు ఫోన్ చేసిన, అయ్యా మీ ఇంటికి ఏమైనా వచ్చిందా అంటే, మా ఇంట్లో కుక్క కూడా లేదు, మా ఇంటికి మనిషి కూడా రాలేదు అన్నారు. చాలామంది అటువంటి ఒక వందల మందిని అడిగిన, వందల మందిని అడిగిన, మీ ఇంటికి ఎవరైనా ఎనిమిది వచ్చిందంటే సార్ మా ఇంట్లో కుక్క కూడా లేదు, కుక్కకు మురగలేదు, మా ఇంటికి మనుషులే రాలేరు. ఇక మరి కుక్కలు ఎప్పుడు పెట్టినాం మేము? ఎందుకు పోలే మీరు వాళ్ళ దగ్గరికి? పోలే. ఇదేనా వేగంగా మాట్లాడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ ఉన్నది, ఒక పథకం, NFHS, national family health survey. ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. ఇది ఆన్ రికార్డు మీ కూడా వెబ్సైట్లో ఉంటుంది. సర్వే 1, సర్వే 2, సర్వే 3 అంటే NFHS 1, NFH 2 తోటి NFH 5 దాకా కూడా చేసింది వీళ్ళు. NFH 4 report కూడా మీరు వెబ్సైట్లో ఉంటుంది. మీరు జూన్ 30 నుంచి 14 నవంబర్ వరకు సర్వే చేసిన వాళ్ళు 2019 జూన్ 30 నుంచి, నేను చెప్పినంత రికార్డు 14 నవంబర్ వరకు సర్వే చేసిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. దాని కూడా డిసెంబర్ 2024లో సబ్మిట్ చేసింది గవర్నమెంట్కు, అనౌన్స్ చేసింది. ఏమని చేసిండ్రు? తెలంగాణ పాపులేషన్ అనేది 2024 సంవత్సరం వరకు 3,84,00,000 పైచీలు ఉంటుంది మా అంచనా ప్రకారం ఇవన్నీ చేసినామని చెప్పి 3,84,00,000 అనేది ఇది సెంట్రల్ గవర్నమెంట్ సర్వే చేసింది. 3,84,00,000.
NSSO National Sample Survey Organisation వాళ్ళు క్లియర్గా ఇచ్చిండ్రు, బీసీలు ఇక్కడ 57% ఉన్నారు అని చెప్పి క్లియర్ ఇచ్చిండ్రు సెంట్రల్ గవర్నమెంట్ స్కామ్. మరి ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఏ రిపోర్ట్ ప్రకారం మన 46% వచ్చింది? మేము ఎందుకు 46% మీరు మీ లెక్కల గారడీ చేసుకున్నారా? మీరు కొట్టేసిన మొత్తము ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయిగా మీకు. ఫస్ట్ మీరు తప్పు చేసిండ్రు, మీరు జీవన తప్పు చేసిండ్రు. ఇప్పుడు రేపు పొద్దున ఇవే జీవోలు పెట్టుకొని ఏమైనా కోర్టుకొస్తే కొట్టేస్తారు కదా, నేనేం చేయాలో కోర్టుకో కొట్టేసింది అంటాడు. నేను మోలేపిన శాస్త్రీయంగా చేయండి. బీహార్లో కొట్టుడు వేసిండ్రు, ఇప్పటివరకు మీకు కర్ణాటకలో తప్పు కొట్టుడు ఏంది, ఏపీలో కొట్టుడు ఏంది, వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తలేరు. మీరు ఆ తప్పు చేయొద్దంటే శాస్త్రీయంగా చేయమని చెప్పినాం, కానీ వీళ్ళు అశాస్త్రీయంగా చేయడం వల్ల ఈరోజు రేపు పొద్దున కోర్టుకు కొట్టేసేందుకు వీళ్ళే గుచ్చుగొలిపే ప్రయత్నం చేసి మళ్ళీ అదే కోర్టు షోలో పెట్టే ప్రయత్నాన్ని చేసేందుకు ఇవన్నీ మనం కుట్ర చేసిండ్రు.